నమస్కారం, welcome to J T V news.
పొదలకూరులో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ రాష్ట్రస్థాయి రగ్బీ పోటీలు ప్రారంభం. పొదలకూరులో శుక్రవారం రోజు అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ రగ్బీ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను నెల్లూరు జిల్లా డీఈఓ బాలాజీరావు, పిఎసిఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు ప్రారంభించారు. కృష్ణా, పశ్చిమ గోదావరి బాలుర జట్టు మధ్య తొలి మ్యాచ్ జరిగింది. అండర్ సెవెంటీన్ విభాగంలో బాల బాలికలకు జరిగే ఈ పోటీలకు రాష్ట్రంలో పదమూడు జిల్లాల నుంచి నాలుగు వందల మంది క్రీడాకారులు హాజరయ్యారు. క్రీడాకారులకు అందరికీ పోటీల నిర్వాహకులు భోజన వసతులు సదుపాయాలు కల్పించారు.
ఈ మండలం వాళ్ళని పెట్టండి, లేకపోతే ఏమైనా పెట్టండి అంటే ఇప్పుడు అవసరం ఉంటుంది. కొంతమంది హెచ్ఎంలు పీడీలు అయి ఉన్నారు. కనీసం ఒక్కొక్క దానికి ఇన్ఛార్జిని పెట్టి ఆయన చేయొచ్చు కదా.
చిన్నారులకు శుభాశీస్సులు. ముఖ్యంగా మన జిల్లాకి నాలుగు రకాలైనటువంటి రాష్ట్ర స్థాయి గేమ్స్ రావడం అనేది, దానికోసం మా ఎస్జిఎఫ్ సెక్రటరీలు రమణయ్య గారు అలానే దేవిక గారు కృషి చేశారు. వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. పదమూడు జిల్లాల నుంచి క్రీడాకారులు ముఖ్యంగా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇంత దూరం వచ్చారు. ఇక్కడ మీకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించేటప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కాబట్టి అర్థం చేసుకొని కమిటీ సభ్యులకి సహకరించాలని చెప్పి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా, అలానే చిన్నారులకు కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పరంగా ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొని రావడానికి కృషి చేయడం అనేది మీ అందరికీ తెలుసు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందుకే పాఠశాలలన్నింటినీ రీఆర్గనైజ్ చేయటము, రీస్ట్రక్చరింగ్ చేయటము, రీఅపోర్స్మెంట్ చేయటము, ఉపాధ్యాయులకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఇవ్వడము, అంతేకాకుండా నూతన డిఎస్సి ద్వారా సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల నియామకం జరపడము, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా విద్యాశాఖ మంత్రిగా మంత్రివర్యుల ఆధ్వర్యంలో విద్యాశాఖ నిరంతరము పనిచేస్తూ విద్యార్థుల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. క్రీడలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే a sound mind in a sound body అంటే కరికులర్ యాక్టివిటీస్తో పాటు co curricular, extra curricular activities కూడా సమ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ వ్యాయామం అనేది ఇటీవల కాలంలో చాలా తగ్గిపోయింది. దానివలన ముప్పై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి బీపీలు, షుగర్లు లాంటి వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవరు ఈ గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయుల మీటింగ్ పెట్టినప్పుడు వ్యాయామ ఉపాధ్యాయులు మా టైం సిలబస్ కానివ్వకుండా చేస్తున్నారని వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. వ్యాయామ ఉపాధ్యాయులు వచ్చినప్పుడు మాకు ప్రధాన ఉపాధ్యాయులు సహకరించడం లేదనేది వ్యాయామ ఉపాధ్యాయులు చెప్తుంటారు నా దగ్గర. కాబట్టి బ్యాలెన్స్ చేసుకొని ప్రధాన ఉపాధ్యాయులు అటు టీచర్స్ని ఇటు వ్యాయామ ఉపాధ్యాయుల్ని బ్యాలెన్స్ చేయాలి. రెండు ఇంపార్టెంటే, కరిక్యులర్ ఎంత ఇంపార్టెంటో వ్యాయామం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఆ విషయం దృష్టిలో పెట్టుకొని పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు మా వ్యాయామ సోదరులకి సహకరించేటట్లు మిగిలినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఒప్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వ్యాయామం అనేది మన పార్ట్ కావాలి. అందుకనే మన ప్రభుత్వం కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే మనము జూన్ ఇరవయో తేదీన యోగాంధ్ర ఆ ఇంటర్నేషనల్ యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఆ తదుపరి మెగా పీటీఎం నిర్వహించాము విద్యాశాఖ ఆధ్వర్యంలో. ఇటీవల కాన్స్టిట్యున్సీ డే అని చెప్పి మనం పెద్ద ఎత్తున నిర్వహించడమే కాకుండా మన మా మంత్రివర్యులు శాసనసభ్యులకు మించిపోయే విధంగా మన చిన్నారులు మాక్ అసెంబ్లీని కూడా నిర్వహించడం అనేది జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన చిన్నారుల్ని ప్రత్యేకంగా అభినందించారు. మన జిల్లా నుంచి కూడా ఒక తొమ్మిది మంది ప్రాతినిధ్యము ఆ మాక్ అసెంబ్లీలో పాటి పాల్గొనడం అనేది కూడా నిజంగా జిల్లాకి చాలా గర్వకారణము. అలానే రేపు ఐదవ తేదీన మరలా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా నిర్వహించబోతున్నాము. కాబట్టి ఈ విధంగా అన్ని కార్యక్రమాల ద్వారా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి చిన్నారుల విద్యాభివృద్ధి కోసము ముఖ్యంగా స్టూడెంట్ కిట్ జూన్ పన్నెండో తేదీన ప్రభుత్వం ఇచ్చింది, అందజేసింది, గతంలో ఎప్పుడూ లేదు. అలానే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా మంచి మీల్స్ కూడా అందిస్తున్నారు. అలానే ప్రతి తల్లికి తల్లికి వందనం పేరుతోటి పదమూడు వేల రూపాయల అమౌంట్ కూడా ఈ విద్యా సంవత్సరంలో గతంలో ఇప్పుడు లేని విధంగా మన మంత్రివర్యులు గారు అందరికీ జమ అయ్యేటట్లు కూడా చూడటం అనేది మీ అందరికీ తెలుసు. ఈ విధంగా విద్యార్థుల కోసం, విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా కమిట్మెంట్ తోటి, ఇష్టంతో కష్టపడి చదివి మన విద్యాశాఖకు మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా. అలానే winning is not important, participation is important అనేటటువంటి స్పోర్టివ్ స్పిరిట్ తోటి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఇంత దూరం వచ్చారు కాబట్టి ఎవరు పదమూడు జిల్లాల నుంచి వచ్చినప్పుడు ఎవరో ఒకరు విన్నర్ అవుతారు, మిగిలినటువంటి వాళ్ళు సెకండ్ పర్సన్ రన్నర్ అవుతారు, మిగిలినటువంటి వాళ్ళు లూజర్ అవుతారు. అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, ఎవరో ఒకరు గెలుస్తారు. అయితే స్పోర్టివ్ స్పిరిట్ తోటి ఆడండి, డెఫినెట్ గా మీరు ఇక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి వాళ్ళ యొక్క మనసులు గెలుచుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి జిల్లా విద్యాశాఖ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you అని అంటారు.
ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈరోజు గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా హాజరు కావాలని అనుకున్నాడు. అనుకోని కారణాల వల్ల ఆయన హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నాడు. మీకు అందరికీ ఆయన తరపున కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ రేపు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి తప్పకుండా శాసనసభ్యులు కూడా హాజరవుతారు. ఈరోజు ఇంత పెద్ద ఈ కార్యక్రమాన్ని పొదలకూరులో ఏర్పాటు చేయటం, మాకు ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి పాల్గొనే అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకి పొదలకూరుని వేదికగా చేసినటువంటి మిత్రుడు రమేష్ గారికి కృషి చేసినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాల్లో మేమందరం కూడా ఎప్పుడూ ముందుండి సపోర్ట్ చేస్తాం. పిల్లలు ఈరోజు మీకు అందరికీ తెలుసు, చదువు మీదే దృష్టి, ఈరోజు ఆటల మీద దృష్టి కానీ తగ్గింది. కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలందరూ కూడా అర్థం చేసుకోవాలి, పిల్లల తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తి వికాసవంతంగా పైకి రావాలంటే ముందు శారీరకంగా దృఢత్వంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. శారీ శారీరకంగా దృఢత్వంగా ఉండాలన్నా, మానసిక ఆరోగ్యంగా ఉండాలన్నా క్రీడలే ముఖ్యం. ముందు మనం క్రీడలను కూడా ఒక వంతు పిల్లల్ని ప్రోత్సహించాలి. అందులో భాగంగా విద్యాశాఖ చేస్తున్నటువంటి ఈ కృషికి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు ఈ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
గౌరవనీయులైనటువంటి మన శాసనసభ్యులు ఇబ్బంది లేదు, ఖచ్చితంగా నిర్వహిద్దాం, మా యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని చెప్పేసి అడిగిన వెంటనే మాకు స్పందించి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి.
మన DO గారు రావడం చాలా మంచి శుభ పరిణామం. నేను ఇక్కడ ఈ స్కూల్లోనే చదువుకున్నాను, ఈ స్కూల్లో ఉద్యోగం చేశాను, ఈ స్కూల్లోనే చాలా చేశాను. మా సోదరుడు రమేష్ గురించి ఒక్క నిమిషం చెప్పేసి మానుకుంటాను సార్. ఎందుకంటే వాళ్ళు మామూలుగా చెప్పాలంటే వాళ్ళ మేనమామ కొండలరాయుడు అని చెప్పి నాకు పీఈటీ సార్. అక్కడి నుంచి వీళ్ళకి ఆ అదేటటువంటి ఆ వంశపారంపర్యంగా లేకపోతే ఏదో అన్నట్టుగా ఈయన కూడా అప్పుడప్పుడు చెప్తుంటాడు, ఆ అన్నా మనము ఏదో మంచి కార్యక్రమం ఒకటి పెట్టాలన్నా, ఎట్ట చేద్దామన్నా, నాకైతే వీలు పడదు, నేను రాపూర్లో ఉంటున్నాను, పొదలకూరులో నేను చదువుకున్న స్కూల్లో మన స్కూల్లో బాగా చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనను ఆ రమేష్ అనేక సార్లు చెప్పడం జరిగింది. రమేష్, ఏం ఇబ్బంది లేదు నీకు, నువ్వు కార్యరూపం దాల్చు, అందరూ సహకరిస్తారు, ఎందుకంటే నువ్వు మంచి ఉపాధ్యాయుడివి, అన్ని దగ్గరలా నీకు మంచి పేరుంది, అందువల్ల ఇక్కడ ఎవరైనా కానీ ఎవరు ఏ చెప్పినా కానీ కాదనరు, మీకు సహకరిస్తారనేటటువంటి ఆలోచనను మేము మాట మాత్రంగా చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు మన రమేష్, పోతురాజు రమేష్ గారు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని, ఎందుకంటే పొదలకూరు అంటేనే గతంలో మంచి మంచి పీటీలు ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఇంకొక ఆయన మనోహర్, తోట మనోహర్ అనేవాడు, ఆయన ఒక ఆయన ఉండేవాడు. ఆయనైతే చెప్పాలంటే ఈ పొదలకూరు మండలానికి నేషనల్ గేమ్స్ ఆడించినటువంటి ఘనత కూడా ఈ గ్రౌండ్ లోనే ఉంది, ఈ గ్రౌండ్కే ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు తీసుకొని వచ్చి అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఆడించినటువంటి ఘనత కూడా మా పొదలకూరు ఈ పాఠశాల గ్రౌండ్కు ఉంది. అందువల్ల ఈరోజు ఈ రమేష్ వాళ్ళందరి స్ఫూర్తితో ఇంత బాగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నేను మనస్ఫూర్తిగా రమేష్ని, రమేష్ రమేష్ సంబంధించినటువంటి అందరూ ఈ పీఈటీలు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.